Welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహంకాళి అమ్మవారి దేవాలయంలో శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవాలు. తమిళ స్టార్ హీరో విజయ్ హీరోగా నటిస్తున్న దళపతి 69లో హీరోయిన్గా పూజా హెగ్డే. టెస్ట్ ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి భారత్ స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా. రాయచోటి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కార్యాలయం వద్ద ఘనంగా మహాత్మా గాంధీ జయంతి వేడుకలు. మళ్లీ పెరిగిన బంగారం ధరలు. ఏపీ రాష్ట్ర ప్రజలకు CM Chandrababu Naidu good news. ప్రాయశ్చిత దీక్ష విరమించిన deputy CM Pawan Kalyan. Good news చెప్పిన సీఎం చంద్రబాబు, సంక్రాంతి నుంచి మరో కొత్త పథకం. తెలంగాణలో 3 రోజుల పాటు వర్షాలు. ప్రపంచానికి అహింసా సిద్ధాంతాన్ని చాటి చెప్పిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ. అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ కోదినామ సంవత్సరం ఆశ్వయుజ యుద్ధ ప్రతిపత్ పభృతి విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకొని అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు కొత్తగూడెం బూడిదగడ్డ బస్తీలో ఉన్న శ్రీ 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 మహంకాళి అమ్మవారి దేవాలయంలో శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవాలు భక్తుల సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు కాళీ ఉపాసకులు నరేంద్ర భవానీ స్వామి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థలదాతలు ఈడుపుగంటి శ్రీనివాసరావు, ఈడుపుగంటి రవీందర్, పాసి కులస్తులు సత్యనారాయణ పాసి, హీరాలాల్ బాలపాసి, బాబాద్దీన్ పాసి తదితరులు పాల్గొన్నారు. తమిళ స్టార్ హీరో విజయ్ హీరోగా హెచ్ వినోద్ తెరకెక్కించనున్న దళపతి 69 సినిమా నుంచి అప్డేట్ వచ్చింది. ఈ సినిమాలో పూజా హెగ్డే నటించనున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటిస్తూ దీనికి సంబంధించిన పోస్టర్ను రిలీజ్ చేశారు. ఇప్పటికే వీరిద్దరి కాంబోలో వచ్చిన బీస్ట్ మూవీ అభిమానుల అంచనాలను అందుకోలేకపోయింది. దీనికి అనిరుద్ మ్యూజిక్ అందించనుండగా వెంకట్ కె నారాయణ నిర్మిస్తున్నారు. భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా టెస్ట్ మ్యాచ్ల్లో నెంబర్ 1 స్థానానికి చేరుకున్నాడు. బంగ్లాదేశ్తో జరిగిన 2 టెస్టు మ్యాచ్ల్లో 11 వికెట్లు తీసిన బుమ్రా 870 రేటింగ్ పాయింట్లతో టెస్ట్ ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో నిలిచాడు. భారత స్టార్ ఆల్రౌండర్ రవిచంద్రన్ అశ్విన్ 869 పాయింట్లతో రెండో స్థానానికి చేరాడు. ఈ మేరకు తాజాగా ఐసీసీ ర్యాంకింగ్స్ను విడుదల చేసింది. రాయచోటి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కార్యాలయం వద్ద ఘనంగా మహాత్మా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా municipal chairman Fayaz Basha, ZPTC Venkateswara రెడ్డితో పాటు కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడారు. గాంధీ అహింసా మార్గంతోనే దేశానికి స్వాతంత్రం సాధించామని, ప్రతి ఒక్కరూ మహాత్ముడిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగినప్పుడే దేశం సర్వోన్నతి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Fayazur Rehman, మాజీ market committee chairman Kolmi Harun Basha, కౌన్సిలర్లు కొల్మి చాంద్ బాషా, గౌస్ ఖాన్, జానం రవీంద్ర యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గత 2 రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు బుధవారం పెరిగాయి. హైదరాబాద్లో బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 540 పెరిగి 77,450కి చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 500 పెరిగి 71,000 గాను ఉంది. ఇక వెండి ధర విషయానికి వస్తే ప్రస్తుతం మార్కెట్లో కేజీ వెండి ధర 95,000గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రాంతాల్లో దాదాపు ఇవే ధరలున్నాయి. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. AP ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ చెప్పారు. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చెత్త పన్ను రద్దు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు అధికారులను ఎక్కడా ప్రజల నుంచి చెత్త పన్ను వసూలు చేయరాదని ఆదేశించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పర్యటించిన చంద్రబాబు గాంధీ జయంతి సందర్భంగా నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ నేపథ్యంలో ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇటీవల 11 రోజుల పాటు ప్రాయశ్చిత దీక్షను చేపట్టిన విషయం తెలిసిందే. ఇవాళ తిరుమల స్వామివారిని దర్శించుకున్న ఆయన దీక్షను విరమించారు. శ్రీవారి సేవలో పాల్గొన్న ఆయనకు గొల్ల మండపంలో పండితులు వేదాశీర్వచనం చేశారు. జనసేనానికి టీడీపీ అధికారులు స్వామివారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. కాగా పవన్ తన ఇద్దరు కుమార్తెలు ఆద్య, పొలైన అంజనతో పాటు దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయితో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరో గుడ్ న్యూస్ చెప్పారు. సూపర్ 6 అమల్లో భాగంగా సీఎం చంద్రబాబు మరో కార్యక్రమాన్ని ప్రకటించారు. సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయనున్నట్టు వెల్లడించారు. సంక్రాంతి రోజున P4 కార్యక్రమం శ్రీకారం చుడుతున్న పేదరికం లేని సమాజం ఏర్పాటు చేసే దిశగా P4 కార్యక్రమం ఉంటుంది. డ్వాక్రా సంఘాల తరహాలో స్వచ్ఛ సేవకుల కోసం ప్రత్యేక గ్రూపులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. స్వచ్ఛ సేవకుల కుటుంబాలను ఆదుకుంటాం, డ్వాక్రా సంఘాలకు ఎంఎస్ఈఎంల హోదా కల్పిస్తామని పేర్కొన్నారు. తెలంగాణలో మరో 3 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. రాష్ట్రంలోకి కింది స్థాయి గాలులు ప్రధానంగా పశ్చిమ వాయవ్య దిశల నుంచి వీస్తున్నట్లు తెలిపింది. గాంధీ జయంతి సందర్భంగా బుధవారం ఐడిఓసిలో గాంధీ 155వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్ మాట్లాడుతూ మహాత్ముడు ఏది చెప్పారో అది ఆచరించారని తెలిపారు. అహింసా సిద్ధాంతాన్ని నమ్మి ప్రపంచ దేశాల మద్దతు పొందారని తెలిపారు. అహింసతోనే ఏదైనా సాధించవచ్చని నమ్మి భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన మహనీయుడు గాంధీ అని కొనియాడారు. దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలని చెప్పారని తెలిపారు. గ్రామాల అభివృద్ధితోనే దేశ ప్రగతి సాధిస్తుందని చెప్పారు. అంటరానితనం నిర్మూలనకు ఎంతో కృషి చేశారన్నారు. నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గాంధీ కలలు కన్న ఆశయాల కోసం కృషి చేస్తున్నాయని తెలిపారు. స్వచ్ఛ భారత్ పథకాన్ని మిషన్ కొనసాగిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో రమాదేవి, జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. మహంకాళి అమ్మవారి దేవాలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు. తమిళ స్టార్ హీరో విజయ్ హీరోగా నటిస్తున్న దళపతి 69లో హీరోయిన్గా పూజా హెగ్డే.
టెస్టు ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి భారత్ స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా. రాయచోటి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కార్యాలయం వద్ద ఘనంగా మహాత్మా గాంధీ జయంతి వేడుకలు. మళ్లీ పెరిగిన బంగారం ధరలు. ఏపీ రాష్ట్ర ప్రజలకు CM Chandrababu Naidu good news. ప్రాయశ్చిత దీక్ష విరమించిన deputy CM Pawan Kalyan. Good news చెప్పిన సీఎం చంద్రబాబు, సంక్రాంతి నుంచి మరో కొత్త పథకం. తెలంగాణలో 3 రోజుల పాటు వర్షాలు. ప్రపంచానికి అహింసా సిద్ధాంతాన్ని చాటి చెప్పిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ, అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.